Hi friends, how are you? ఈరోజు మన క్లాస్లో ఇంగ్లీష్ మాట్లాడడానికి ఎన్ని వాక్యాలు కావాలి, ఎన్ని వాక్యాలు మనం తయారు చేయగలిగితే ఇంగ్లీష్ మాట్లాడగలుగుతాము అనే విషయం చర్చిద్దాం. చాలామంది ఏమనుకుంటారంటే ఏదైనా ఒక భాషలో చాలా వాక్యాలు ఉంటాయి అని అనుకుంటారు. కానీ ఏ హ్యూమన్ లాంగ్వేజ్లో, ప్రపంచంలో మానవులు మాట్లాడే ఏ భాషలోనైనా మానవ భాషలో అన్ని వేల వాక్యాలు ఉండడం అసాధ్యం. ఇంగ్లీష్లో ఒక నాలుగు వాక్యాలు, ఇక్కడ మనం చెప్పుకున్నటువంటి ఒక నాలుగు వాక్యాలు ఇంగ్లీష్ భాషకు సంబంధించి నాలుగింట మూడొంతులు, 3/4, 75% ఇంగ్లీష్కి మనం ఈ వాక్యాలు మాత్రమే ఉపయోగిస్తాం. అది తెలుగు అయినా హిందీ అయినా ప్రపంచంలో ఏ భాష అయినా లెక్కలేనన్ని వాక్యాలు ఉండవు. ఏడెనిమిది వాక్యాలు మించి, ఏడెనిమిది రకాల వాక్యాలు మించి, ఏడెనిమిది రకాల ప్యాటర్న్స్ మించి ఏ భాషలోనూ వాక్యాలు ఉండవు. ఈ ఏడెనిమిది రకాల్లో ఒక నాలుగైదు రకాలు మాత్రం మనం తరచుగా వాడతాము. వాటిని తెలుసుకుంటే ఆ భాషకు సంబంధించి మనం మాట్లాడగలుగుతాం, కమ్యూనికేట్ చేయగలుగుతాము. ఆ తర్వాత ఫర్దర్ ఆ భాష గురించి ఇంకా తెలుసుకోవాలన్నప్పుడు, ఇంకా లోతుగా తెలుసుకోవాలనుకున్నప్పుడు మాత్రమే 6, 7, 8 టైప్ సెంటెన్సెస్కి వెళ్తాం. ఈరోజు మన చర్చలో ఏ ముఖ్యమైన వాక్యాలు నేర్చుకుంటే మనం ఇంగ్లీషు మాట్లాడగలుగుతాము అనేది చూద్దాం. చర్చలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మీరంతా నా ఛానల్ని బాగా ఇష్టపడుతున్నారని భావిస్తున్నాను. ఈ ఛానల్ కూడా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా టచ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనకు తెలుసు ఇంగ్లీష్ సింటాక్స్ డిక్లరేటివ్ సెంటెన్స్లో సబ్జెక్ట్ ముందు ఉంటుంది, తర్వాత వెర్బ్ ఉంటుంది, చివర సబ్జెక్ట్ వెర్బ్ ఆబ్జెక్ట్ కానీ సమ్ టైమ్స్ కాంప్లిమెంట్ కానీ, object or subject complement or any addend ఉంటుంది అనేది మనకు తెలుసు. ఇది pattern. All declarative sentences follow this pattern. So మనకి సబ్జెక్ట్స్కి వస్తే కనుక I, you, we, they, he, she, it, ఇవి మించి మనం సబ్జెక్ట్స్గా వాడడానికి ఏముండవు. ఇవన్నీ ప్రోనౌన్స్. ఆ ప్రోనౌన్స్కి సంబంధించి సో you, I మనం వేరే వాడక్కర్లేదు, వి కూడా మనం వేరే వాడక్కర్లేదు, దే కూడా. కానీ he, Raja, Ram, Rahim, Robert, వీటిలన్నిటికి అవి కానీ హీ కానీ వాడతాం. అలాగే she, Sita, jasmine, షీలా, ఈ పదాలకు బదులుగా షీ వాడతాము. It, non human things వాటికి ఇట్ వాడతాము. These, those, కొంచెం క్లోజ్గా ఉన్నటువంటి పర్టికులర్ వస్తువుల గురించి క్లోజ్గా ఉంటే దీజ్ అని, కొంచెం డిస్టెన్స్లో ఉంటే దోజ్ అని, ఇవి మాత్రమే వాడతాం. ఇవే సబ్జెక్ట్స్. ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి ఈ సబ్జెక్ట్స్ మించి కొత్త సబ్జెక్ట్ ఏం లేదు. ఏ సబ్జెక్ట్ తీసుకున్నా ఇందులో ఇమిడిపోతుంది. కాబట్టి ఈ 7+2 ఈ సబ్జెక్ట్స్ మించి మరో సబ్జెక్ట్ మనం నేర్చుకోవాల్సిన పని లేదు. ఇవి వచ్చినట్టయితే we can use any subject, any subject can fit in this table. Come to the next one, verb. వర్బ్కి సంబంధించి మనకి ఎన్ని ఫార్మ్స్ ఉన్నాయి? 4 ఫార్మ్స్ ఉంటాయి. Present tense, past tense, past participle, present participle. Verb 1, verb 2, verb 3, verb 4, 4 forms ఉంటాయి. సో గో మనకు తెలుసు, verb 1 goes present tense ఎప్పుడు వాడతామో చెప్దాము. Went past tense, going, going participle. So am going, is going, are going. Go, goes, went ఇండిపెండెంట్గా వెర్బ్ మనం వాడగలుగుతాం. కానీ గోయింగ్ అనే వెర్బ్ వాడాలంటే యామ్, is, are ఏదో ఒకటి తప్పనిసరిగా ప్రజెంట్ టెన్స్లో వాడాలి. అలాగే gone, gone past participle, verb 3 present టెన్స్లోనూ వాడచ్చు, పాస్ట్ టెన్స్లోనూ వాడచ్చు. అలాగే గోయింగ్ కూడా ప్రజెంట్ టెన్స్లోనూ వాడచ్చు, పాస్ట్ టెన్స్లోనూ వాడచ్చు. యామ్, is బదులు వాజ్, are బదులు వర్ వాడితే అది పాస్ట్ టెన్స్ అవుతుంది. గాన్లో have, హ్యాజ్ ఉన్నప్పుడు గాన్కి ముందు హ్యావ్ కానీ హ్యాజ్ కానీ రావాలి. అదే పాస్ట్ టెన్స్లో అయితే హ్యాడ్ ఉపయోగిస్తాం, అంతే అయిపోయింది. మీరు ఏ వెర్బ్ అయినా తీసుకోండి, ఇవి మించి మీరు రాయలేరు, రాయడానికి అవకాశం లేదు. సో ఈ ఫార్మ్స్ ఆఫ్ వెర్బ్ మనకు తెలిస్తే ఏ వెర్బ్ తీసుకున్నప్పటికీ మనం ఇంగ్లీష్ సెంటెన్సెస్ ఫామ్ చేయొచ్చు. ఇక్కడ to school, you can write anything here. To school, home, to house, to friend's house, to the market, to the pocket park, to Kakinada, to Visakhapatnam, to Hyderabad, etcetera. You can write anything here, any complement, right? So now let us see how can we make sentences with this verb go. So ఒక వెర్బ్తో మీరు సెంటెన్సెస్ తయారు చేయగలిగితే any verb you can take and make sentences. See, I go to school, I go to school. జనరల్గా మనం హ్యాబిచువల్ యాక్షన్స్గా నేను ప్రతిరోజు మనం చేసే పనులకి ఇది వాడతాం. I go to school, నేను స్కూల్కి వెళ్తాను, ప్రతిరోజు స్కూల్కి వెళ్తాను. I wash my clothes, I cook food, I eat breakfast in the morning. ఇలా హ్యాబిచువల్ యాక్షన్స్, ప్రతిరోజు చేసేవి, వాటిని మనం సింపుల్ ప్రజెంట్ టెన్స్ అని కూడా అంటాం గ్రామర్లో. I go to school, you go to school, same. We go to school, they go to school. I, you, we, they. Simple present టెన్స్లో గౌ మాత్రమే వాడతాం. I go to school, I go to the park, we go to the park, you go to the park, they go to the park. Take for example another verb. I write English, I speak English, they speak English, you speak English, we speak English, like that. So come to the next one, goes. Goes verb మనం ఎప్పుడు వాడతాం అంటే he, she, it సబ్జెక్ట్గా ఉన్నప్పుడు. దీన్ని థర్డ్ పర్సన్ సింగులర్ అని అంటారు. Only in present tense, present టెన్స్లో మాత్రమే he, she, it సబ్జెక్ట్గా ఉన్నప్పుడు గోస్, గో బదులు గౌస్ వాడతాం. He goes to school, I go to school, he goes to school, she goes to school, Sita goes to school, Raju goes to school, etcetera. The van goes to school, for example, it goes to school. So go, goes మనం యూజ్ చేయడం వచ్చిన తర్వాత went. Went simple past tense అని గ్రామర్లో చెప్తాము. It is a completed action. అయిపోయిన యాక్షన్కి వెంట్ వాడతాం. For example, I went to school yesterday, they went to school. You can use went with any subject. ఒక సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో మాత్రం గో, గోస్ మారుతుంది, కానీ వెంట్ పాస్ట్ టెన్స్లో ఏ సబ్జెక్ట్తోనైనా వాడుకోవచ్చు. I went, you went, they went, he went, she went, it went, it's ఇలా మనం వెంట్ సబ్జెక్ట్ మార్చం. So went to school yesterday, completed action, finished action, అయిపోయింది యాక్షన్ చెప్పడానికి. అంటే మనం ఉపయోగించే సెంటెన్సెస్ ఎవ్రీడే చేసేవి, కంప్లీట్ అయిన యాక్షన్స్. ఈ రెండు యాక్షన్స్లో 50% of English, 50% of any human language ఈ రెండు సెంటెన్సెస్లో ఉంటుంది. అవి కరెక్ట్గా మనం యూజ్ చేయగలిగితే ఇంగ్లీషు చాలా వరకు మనం నేర్చుకున్నట్టు. Next, take for example another work. I completed my homework. I completed my homework. I completed eating dinner. I finished eating dinner. I played cricket. I played cricket. I went to the park in the morning, etcetera. Come to the next one, going. Going ఇండిపెండెంట్గా మనం గో, గోస్, వెంట్ వాడినట్టుగా ఇండిపెండెంట్గా గోయింగ్ వాడలేము. ప్రజెంట్ టెన్స్లో అయితే యామ్, is, are, past టెన్స్లో అయితే వాజ్, వర్ అని చెప్పాం. నెక్స్ట్ డిస్కషన్లో పాస్ట్ టెన్స్ గురించి మనం చేద్దాము. ఇప్పుడు మనం బేసిక్ ఫండమెంటల్గా ఏవి అవసరమో అవే వాడుతున్నాం కాబట్టి Am మనకు తెలుసు, యామ్ ఐతో మాత్రమే వాడతాం. I'm going to school, I'm going to school, it is an ongoing action. మనం ఒక పని చేస్తూ ఉన్నప్పుడు, కంటిన్యూ అవుతున్నప్పుడు దీన్ని continuous tense, progressive tense, present continuous or present progressive tense అని కూడా అంటారు. యాక్షన్ కంటిన్యూ అవుతున్నప్పుడు, for example, I'm teaching English, you are learning English, I'm going to school. Next is, you are going to school, we are going to school, they are going to school, he is going to school, she is going to school, it is going to school, they are playing cricket, you are playing cricket, Raju is playing cricket, Sita is playing cricket. Yes, so is, are. We know that are is a plural verb. It is used with you, we, they. You are playing, they are playing, we are playing, etc. So going does not occur, come alone. It comes with am, is, are only. These are called, we know, as we know, auxiliary verbs. Come to the last one, gone. So gone does not denote any tense. It can be used either in present tense or in past tense. See here, gone కూడా going లాగా alone we cannot use. Have కానీ has కానీ. అదే పాస్ట్ టెన్స్లో అయితే had, have gone, has gone, had gone. ఇక్కడ have gone, has gone గురించి మనం మాట్లాడు. I have gone, you have gone, we have gone, they have gone, these have gone, those have gone, etcetera. Only third person singular, he, she, it వచ్చినప్పుడు హ్యాస్ గాన్ అని ఉపయోగిస్తాం. They have gone, I have gone. ఏ సందర్భంలో వాడతాం దీన్ని? ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ అంటారు. ఏ సందర్భంలో వాడతాం? This is also a finished action, completed action. Past tense లాగే I went to school, I have gone to school, both give the same meaning, but the only difference is I went to school, I have gone to school. I have gone to school, even though it is a finished action, the impact of the action is on the present time. For example, I have eaten a lot. I have eaten a lot means I cannot eat anything now. My stomach is full. I cannot eat now. I have drunk 2 cups of coffee. That means నేను ఇప్పుడు ఇక కాఫీ తాగలేను. I have already drunk 2 cups of coffee. So simple past టెన్స్కి present perfect టెన్స్కి ఉన్న the simple difference ఏంటంటే, సింపుల్ పాస్ట్ టెన్స్లో time is important, action, the time of action is important. Generally In present perfect tense, the action is important. The impact of the action is on present tense. For example, my father went to Hyderabad. My father went to Hyderabad. My father has gone to Hyderabad. The same తెలుగులో రెండు అర్థం చెప్పినప్పుడు my father went to Hyderabad, నాన్నగారు హైదరాబాద్ వెళ్ళారు. My father has gone to Hyderabad, నాన్నగారు హైదరాబాద్ వెళ్ళారు. రెండవ సెంటెన్స్లో father is not at home, my father is not at home because he has gone to Hyderabad. So father went to Hyderabad means he went to Hyderabad on some work. That is a finished action. The impact of going to Hyderabad is not on the present tense. So this is the difference between simple past tense and present perfect tense. Friends, we will learn more about each type of sentence in our later sessions. So once again, I want to tell you that if you practice these sentences very well, you can take any verb, go, write, eat, drink, take any verb and you can make a number of sentences. Practice well at home and you will be confident of speaking English and writing good English. Thank you, friends. Have a nice day. We will meet in our next video.